నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన కొత్త నేర చట్టాలను మొదట కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్లో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. జూలై 1 నుంచి అమల్లోకి వచ్చిన ఆ చట్టాల అమలులో చండీగఢ్ ఎలాంటి ఫలితాలు సాధించింది? నేర పరిశోధనలో టెక్నాలజీని ఎలా ఉపయోగించుకుంటున్నారు? కేసు నమోదు నుంచి శిక్షలు పడే వరకు 8 అంచెల్లో ఏం జరుగుతోంది? బాధితులకు సత్వర న్యాయం అందించడంలో పాత చట్టాల కంటే కొత్త చట్టాలు ఏ విధంగా మెరుగైనవి? ఈ అంశాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్నవారు ఈ దామోదర్ గారు, మాజీ ఐపీఎస్ అధికారి, విశ్రాంత ఐజీ ఆఫ్ పోలీస్, అలాగే దేశవ్యాప్తంగా పోలీస్ అకాడమీలకు, బార్ కౌన్సిల్స్కు అవగాహన కల్పించారు ఈ అంశంపై. శైలజ గారు, న్యాయ నిపుణులు. ముందుగా దామోదర్ గారితో ప్రారంభిద్దాం. బ్రిటిష్ చట్టాల ఆధారంగా దశాబ్దాలుగా కొనసాగిన నేర న్యాయ వ్యవస్థ ఈ ముగింపు పలుకుతూ గత ఏడాది కేంద్రం తెచ్చిన 3 కొత్త చట్టాల అమలు ఎలా ఉంది సార్ దామోదర్ గారు?
నమస్కారం అండి. సంతృప్తికరంగా ఉందనే చెప్పాలి, కానీ సంపూర్ణంగా ఉపయోగకరంగా లేవు. ఎందుకంటే వాళ్ళు తెచ్చినటువంటి మార్పులు సమూలమైనటువంటి సంస్కరణలు కాదు, వ్యవస్థాగతమైనటువంటి మార్పులు తేలేదు. కొన్ని మార్పులే తెచ్చారు, అవి బేబీ స్టెప్స్. అవి తెచ్చినంత వరకు బాగానే ఉంది. అయితే 1 జూలై 2024 నుంచి ఇవి అమల్లో ఉన్నాయి. అంతకుముందు రిజిస్టర్ అయిన కేసులు పాత విధానాన్ని పాటించాలి. ఈ జూలై 1, 2024 నుంచి రిజిస్టర్ అయిన కేసులు కొత్త విధానాన్ని పాటించాలందువల్ల రెండు parallel systems, procedural systems proceed అవుతున్నందువల్ల కొంతవరకు అది కన్ఫ్యూషన్గా ఉంది ట్రయల్స్లో, ఇన్వెస్టిగేషన్లో కూడా. అయితే చేసినంత వరకు కొన్ని మార్పులు మాత్రం సంతృప్తికరంగానే ఉన్నాయి. అయితే దీనికి వీళ్ళు వ్యవస్థాగతంగా సంపూర్ణంగా ఏమీ మార్చలేదు. అడ్వర్సరియల్ సిస్టమ్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. నేరస్తులకి ఇది ఇంకా అనుకూలంగానే ఉంది. న్యాయానికి చట్టానికి భయపడే వాళ్ళకి ఇది అంత అనుకూలంగా లేదు. డబ్బున్న వాళ్ళకి, ప్రభావవంతులకి ఇది అనుకూలంగా ఉంది అనే భావం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కొత్త చట్టాలు వచ్చినా కూడా విజయ మల్లయ్య, సత్యం రామలింగరాజు, నీరవ్ మోదీ అలాంటి కరుడుగట్టిన నేరస్తులకి ఈ చట్టం ఏమీ చేయలేకుండా పోతా ఉంది. అయితే అడ్వాంటేజ్ ఏమిటంటే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి టెక్నాలజికల్ చేంజెస్ని ఇందులో ఇన్కార్పొరేట్ చేయాలని అన్నారు. ఇది ఇంత సంపూర్ణంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అడిక్వేట్గా ఉండకపోవడానికి ప్రధానమైనటువంటి కారణము ఈ చట్టాల రూపకల్పనలో చట్టాలను అమలు పరిచేటువంటి పోలీసు వ్యవస్థ కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కానీ జడ్జెస్ కానీ ఇందులో ఇన్వాల్వ్ చేయకుండా కేవలం యూనివర్సిటీలో పాఠాలు బోధించేటువంటి ప్రొఫెసర్ని ఇన్వాల్వ్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాక్టికల్ డిఫికల్టీస్ తెలియనందువల్ల ఇలా జరిగింది. ఇది నా అభిప్రాయమే కాదు, ప్రముఖ లాయర్లైనటువంటి సిద్ధార్థ లూత్రా, కేంద్ర మాజీ హోంశాఖ మంత్రి అయినటువంటి చిదంబరం గారు, హిమ్సెల్ఫ్ ఏ హార్వర్డ్ లాయర్, వాళ్ళందరూ కూడా ఈ తెచ్చినటువంటి 5-6 మార్పులు మంచివే, కానీ ఈ మార్పుల కోసం అన్ని చట్టాలని మేము మార్చేసామని గొప్పలు చెప్పుకోవడం ఎందుకు, వాటిని ఒక అమెండ్మెంట్ ద్వారా తెచ్చుంటే పోయిండేది కదా. కాన్స్టిట్యూషన్ తర్వాత చాలా ముఖ్యమైనది నేర న్యాయ వ్యవస్థ, దానికి అంత హరీడ్గా ఎందుకు చేయాల్సి వచ్చింది? అందువల్ల చాలా తప్పులు దొర్లాయి, మనం ఆశించినంత మేరకు రాలేదు.
Okay sir,
పూర్తి గతంలో ఉన్నటువంటి ఆంగ్లో సాక్సన్ జ్యూరిస్ప్రుడెన్స్లో ఏమేమి లోపాలు ఉన్నాయో అవన్నీ అలాగే కంటిన్యూ అవుతున్నాయి, సాంకేతికతను మాత్రమే జోడించారు.
right sir, మళ్ళీ వద్దాం sir.
డ్రాఫ్టింగ్లో కొన్ని కొన్ని పొరపాట్లు ఉన్నందువల్ల కోర్టులు అడ్వాంటేజ్ తీసుకుంటున్నాయి అనేటువంటి అభిప్రాయం వినపడుతుంది. అయితే ఈ బేబీ స్టెప్స్ చేసినంత వరకు బాగానే ఉంది, ఇవి చాలవు.
Okay sir, okay sir. Shailaja గారు, నూతన నేర చట్టాలను కేంద్రపాలిత ప్రాంతమైన చండీగఢ్లోనే ప్రయోగాత్మకంగా అమలు చేయడానికి కారణాలు ఏంటి?
Yes sir. ఈ ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన ఈ అమలు చేసిన ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో అది చండీగఢ్ విషయంలో మనం తీసుకుంటే అక్కడ మనము ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ న్యాయ వ్యవస్థలో ఉన్న ఈ క్రిమినల్ న్యాయ వ్యవస్థలో మనము ఈ కేసుల విచారణల సందర్భంగా 5 రకాలైన వర్గాలను మనం సమీకృతం చేయాలి. అందులో ముఖ్యంగా మనది పోలీస్ వ్యవస్థ, జైళ్ళ శాఖ, ఆ తర్వాత తీసుకుంటే next prosecution, judiciary as well as the forensic department. అయితే ఇప్పుడు చండీగఢ్ని మనము ఎగ్జాంపుల్ తీసుకుంటే అక్కడ త్రూఅవుట్ ఈ ఏదైతే ఈ 5 డివిజన్స్ ఉన్నాయో వీటన్నిటి మధ్య సమీకృత అవగాహన కల్పించి ఒకరికొకరికి అనుసంధానం చేసి ఓవరాల్ ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ వాటిని డిజిటలైజ్ మోడ్లో కన్వర్ట్ చేయడం జరిగింది. దాని ఫలితంగా ఇప్పుడు ఏంటంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు సపోజ్ జీరో ఎఫ్ఐఆర్ అనే కాన్సెప్ట్ ఇప్పుడు కొత్త క్రిమినల్ చట్టాల్లో ఉంది. ఎవరైనా ఒక జీరో ఎఫ్ఐఆర్ ఏ రాష్ట్రం నుంచి ఏ రాష్ట్రంలో జరిగిన సంఘటన అయినా వేరే రాష్ట్రంలో ఎఫ్ఐఆర్ నమోదు చేయాల్సి వస్తే ఈ సాక్ష్య అన్న ఒక డిజిటల్ యాప్ ద్వారా దాన్ని ఏంటంటే దాన్ని మొత్తం విత్ ఇన్ 48 అవర్స్లోగా ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయడం కానీ, నెక్స్ట్ ఇంకొక ఈ భాషని that is అన్ లోకల్ లాంగ్వేజ్లో వాళ్ళు ఆ రాష్ట్రంలో ఎటువంటి భాష మాట్లాడినా ఏ భాషలో వాళ్ళు సమాచారం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని కన్వర్ట్ చేసే విధంగా ఈ భాషని ఈ రకంగా ఈ భాషని ఈ సాక్ష్య, న్యాయసేతు ఈ రకంగా వివిధ రకాలైన యాప్ల ద్వారా ఇవన్నీ కూడా నేషనల్ క్రైమ్ రిపోర్ట్ బ్యూరో వాళ్ళు, NISC national informatics centre వాళ్ళు డిజైన్ చేసిన ఈ యాప్ డిజిటల్ టెక్నాలజీని వాళ్ళు ఆప్ట్ చేసుకోవడం జరిగింది ఈ చండీగఢ్లో. సో not only అదే కాకుండా ఎంటైర్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో వాళ్ళకి ప్రత్యేకమైన శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ రకమైన కేసుల నమోదు విషయంలో కానీ, డిజిటలైజ్ చేసే విషయంలో కానీ, ఎక్స్పర్ట్ ఎవిడెన్స్ తీసుకోవడంలో కానీ, అన్ని విధాలుగా audio video recording of evidence తీసుకోవడానికి కానీ వాళ్ళకి లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ల్యాప్టాప్స్, అదేవిధంగా ట్యాబ్స్ని ఇవ్వడం, ఈ రకంగా వాళ్ళు.
రైట్ మేడం, మళ్ళీ వద్దాం మేడం.
యా.
దామోదర్ గారు, మీరు కేంద్ర ప్రభుత్వం మిమ్మల్ని రిసోర్స్ పర్సన్గా గుర్తించి ఈ టాపిక్పై అవగాహన కల్పించాలని కోరినప్పుడు రకరకాల అవగాహన సదస్సులు ఈ బార్ కౌన్సిల్స్లో, పోలీస్ అకాడమీలో వీళ్ళందరికీ ఇచ్చినప్పుడు మీరు ఎలాంటి ఫీడ్బ్యాక్ పొందారు అక్కడి నుంచి?
యా, బిఫోర్ that Shailaja గారు చెప్పింది కొంతవరకు కరెక్టు. చండీగఢ్లో ప్రయోగాత్మకంగా అమలు చేయట్లేదండి, దేశమంతటా ఇవి అమలు అవుతున్నాయి 1 జూలై 2024 నుంచి. ఈ పోలీస్ సబ్జెక్టు రాజ్యాంగంలో రాష్ట్రాలకు ఉంది. సో ఇందుకు కావాల్సినటువంటి సాంకేతిక వనరులు, సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. రాష్ట్రాలు వాటిని సమకూర్చుకోవాలి. అయితే రాష్ట్రాలు కొన్ని కొన్ని progressive states like Telangana, Tamil Nadu వాయి మాత్రం వాళ్ళ దగ్గర సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడిగినంతలో ఉంది, అందువల్ల వాళ్ళు వస్తున్నారు. కొన్ని కొన్ని రాష్ట్రాలు ఏంటంటే ఈ ఉచితాల కారణంగా వాళ్ళకి డబ్బులు లేక, జీతాలకు డబ్బులు లేక, వడ్డీలు కట్టలేక, ఈ సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాల్సినటువంటి నిధులు లేక వాళ్ళు చేయట్లేదు. చండీగఢ్, ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతాలు కాబట్టి అవి కేంద్ర హోమ్ మినిస్ట్రీ డైరెక్ట్ కంట్రోల్లో ఉన్నాయి కాబట్టి ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఈ సాంకేతికతను సంపూర్ణంగా వినియోగించుకోవడానికి కావాల్సిన యాప్స్ని అక్కడ డెవలప్ చేస్తున్నారు.
ఎస్,
చేసి చండీగఢ్ చాలా చిన్న కాంపాక్ట్ ఏరియా, ఒక చిన్న పర్టికులర్ ప్లేస్ కూడా అక్కడ డెవలప్ చేస్తున్నారు. సో ప్రయోగాత్మకంగా జరుగుతున్నది ఏమిటంటే development of digital devices necessary to digitize the investigation of it అనమాట. అది అక్కడ చేస్తున్నారు. ఎందుకంటే చండీగఢ్ కేంద్రపాలిత ప్రాంతం, ఫండ్స్ భారత ప్రభుత్వం దగ్గర ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రయోగాత్మకం కాదు అది, అక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఏంటంటే హాఫ్ బేక్డ్ అనమాట. రోడ్డు వేయకుండా బెంజ్ కారు కొనిచ్చినట్టుగా ప్రొసీజర్లా మాట్లాడకుండా ఈ టెక్నాలజీలో కావాల్సిన టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చరు, కావాల్సిన ఫోరెన్సిక్ ఏమి లేకుండా ప్రతి కేసు, ప్రతి నేరము 7 సంవత్సరాలు పైబడినటువంటి నేరానికి ఖచ్చితంగా టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఉండాలి, ఫోరెన్సిక్ ఉండాలంటారు. ఎన్ని ఫోరెన్సిక్స్ ఉన్నాయి మన దేశంలో? రోజు రోజుకి అర్బనైజేషన్ కారణంగా, పారిశ్రామిక కారణంగా నేరాలు పెరుగుతున్నాయి. మనకున్న వ్యవస్థ 1960-70 నాటికి సరిపోయేటువంటిది, అందులో చాలా వేకెన్సీలు ఉన్నాయి.
ఇప్పుడు దామోదర్ గారు,
అయితే చండీగఢ్ చిన్నది కాబట్టి టెక్నాలజీని అలా చేస్తున్నారండి. అది కాబట్టి ప్రయోగాత్మకంగా వాళ్ళు చేస్తున్నది డిజిటల్ డివైజెస్ని, సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఫోరెన్సిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడమే.
చండీగఢ్లో 100% సఫలీకృతమైందని ప్రశంసలు చండీగఢ్ అందుకుంది. దానికి కారణాలు ఏంటనేది మీరు గమనించారా? అలాగే ఇప్పుడు ఇవి మూడు ఉన్నాయి: భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే ఈ మూడు కొత్త చట్టాల మధ్య ఏంటి అసలు డిఫరెన్సెస్?
అది చాలా సింపుల్ అండి. భారతీయ నాగరిక సురక్షా సంహిత అనేది గతంలో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అన్నాం, అది ప్రొసీజర్ లా. చట్టాలన్నింటిని కూడా సబ్స్టాంటివ్ లాస్ ప్రొసీజరల్ లాస్గా చేస్తారు. బిఎన్ఎస్ఎస్ అనేది procedural law. What was earlier called CrPC, criminal procedure కోడ్కి వీళ్ళు ఇచ్చిన సాంస్క్రిటైజ్డ్ వర్షన్ బిఎన్ఎస్ఎస్. అదేవిధంగా గతంలో ఉండిన భారతీయ శిక్షా స్మృతి, ఇండియన్ పీనల్ కోడ్కి వీళ్ళు ఏమనంటే భారతీయ న్యాయ సంహిత అన్నారు. గతంలో ఉన్నటువంటి భారతీయ సాక్ష్య చట్టం, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని ఇప్పుడు బిఎస్ఏ భారతీయ సాక్ష్య అధినియం పేర్లు సంస్కృతానికి అనుగుణంగా భారతీయతకు అనుగుణంగా పేర్లు మార్చడమే కానీ ఇవన్నీ పాత చట్టాలే. ఇన్ఫ్యాక్ట్ PRS.org అనేటువంటి ఒక థింక్ ట్యాంకు 95.6 ఈ మూడు చట్టాలు కూడా పాత చట్టాలే, కట్ అండ్ పేస్ట్లో చేసినారు. అందువల్ల అవి సంపూర్ణంగా ఇవ్వలేదు అనేది ఇది రీసెర్చ్ ఫైండింగ్. తర్వాత చండీగఢ్లో చాలా చిన్న ప్రదేశం, it is 1/4 of Hyderabad కేంద్రపాలిత ప్రాంతం. అక్కడ ఫండ్స్ అని పెట్టి ఒక చిన్నదిగా ఒక ప్రయోగాత్మకంలో చేసినట్టుగా సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అక్కడ డెవలప్ చేస్తున్నారు. దాన్ని ఢిల్లీలో ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. ఢిల్లీ కూడా కేంద్రపాలిత ప్రాంతమే, బట్ మిగిలిన కేంద్ర ప్రాంతం అరుణాచల్ ప్రదేశ్, గోవా, పాండిచ్చేరిలో చేయలేదు ఇంకా. అంటే మిగతా వాటిని వదిలేసి ఇక్కడ ఈ విధంగా చేయండి, ఈ విధంగా చేయాలని ఇతర రాష్ట్రాలకి నేర్పించడం కోసం వాళ్ళు చేస్తున్నారు. అయితే అక్కడ చండీగఢ్లో చేస్తున్న మాత్రం ఇది రాదు. రాష్ట్రాలకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని ఇందులో మోడర్నైజేషన్ ఆఫ్ పోలీస్ కింద, ఆధునిక కింద చేస్తే కానీ సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాదు. వాళ్ళు అనుకున్నట్లుగా నేర పరిశోధన శాస్త్రీయ రంగంలో జరగాలంటే దానికి తగినటువంటి వసతులు, వనరులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి.
Right sir,
అది కేంద్ర ప్రభుత్వ బాధ్యత.
okay sir. Shailaja గారు, ఈ మొత్తం న్యాయ నేర విచారణ పూర్తయ్యే వరకు ఉండే వివిధ దశలను ఏ విధంగా డిజిటలైజ్ చేశారు? అసలు ఇక్కడ డిజిటలైజ్ చేయటం అంటే ఏమిటి?
సార్, ఇప్పుడు మన సార్ చెప్పినట్టు చండీగఢ్నే మనం ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకోవాలి అంటే, ఏదైనా ఒక వ్యవస్థలో ఒక మార్పుని మనము తీసుకురావాలి అనుకున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర మనము దాన్ని మొదలు పెడతాము. అదే రకంగా అక్కడ ఎప్పుడైతే ఈ జనాభా తక్కువ ఉందని కానీ, లేకపోతే కేసుల సంఖ్య తక్కువగా ఉండడం కానీ, ఎటువంటి కారణాలతోనైనా సరే ఏదైతే ఇంప్లిమెంట్ చేశారో ఈ చండీగఢ్లో అది విజయవంతంగా నడుస్తుందనే చెప్పాలి. లేటెస్ట్ డేటా ప్రకారం చూసుకుంటే 1100 కేసులకు పైగా కేసులు రిజిస్టర్ అయితే అందులో మనకి 500 చేంజ్ వాటి మీద విచారణ జరిగింది. అందులో కన్విక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ డిజిటల్ విచారణకు వచ్చేసరికి మనము ఇంతకు ముందు కూడా మనకి ఈ ఎవిడెన్స్లో కొన్ని అమెండ్మెంట్స్లో ఎవిడెన్స్ యాక్ట్లో కానీ ఇంతకుముందు చెప్పుకున్న ఇప్పుడు ఏదైతే భారతీయ సాక్ష్య అధినియాన్ అని చెప్పుకుంటున్నామో ఆ ఎవిడెన్స్ యాక్ట్లో కూడా మనం డిజిటల్ ఎవిడెన్స్ గురించి మాట్లాడుకున్నాము. అదేవిధంగా మనకి సిఆర్పిసిలో కూడా కొన్ని మార్పులతో ఇంతకుముందు కూడా వచ్చాయి. అయితే సమూలన మార్పులతో ఇప్పుడు వచ్చిన ఈ భారతీయ సాక్ష్య అధినియాన్ కానీ భారతీయ నాగరిక సురక్షా సంహితలో ఈ డిజిటలైజేషన్ తీసుకురావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ కొత్త క్రిమినల్ చట్టాలు ఏవైతే ఉన్నాయో రెండే రెండు కాన్సెప్ట్ మీద బేస్ అయి ఉన్నాయి. అది ఒకటి ఏంటంటే సమయపాలన లేకుండా సత్వర న్యాయ విచారణ జరగాలి అన్నది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎప్పుడైతే సమయపాలన లేకుండా సత్వర న్యాయ విచారణ జరగాలో మనము టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం తప్పితే వేరే ఆప్షన్ లేదు. వివిధ దేశాలతో పోల్చుకుంటే మనం టెక్నాలజీలో అండ్ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా చాలా విషయాల్లో చాలా రంగాల్లో మనం టెక్నాలజీలో ముందున్నాము. అదే టెక్నాలజీని ఈ న్యాయ వ్యవస్థలో not only మనము టెక్నాలజీ గురించి మాట్లాడుకున్నప్పుడు న్యాయ వ్యవస్థనే కాకుండా న్యాయ వ్యవస్థతో పాటు పోలీసు వ్యవస్థని, జైలు వ్యవస్థని, ఈ ఫోరెన్సిక్ ఏదైతే పరిశోధనా సంస్థలు ఉన్నాయో వాటన్నిటినీ సమీకృతం చేయటానికి ఈ డిజిటలైజేషన్ అన్న కాన్సెప్ట్ అన్నది మనము అడాప్ట్ చేసుకున్నాం.
రైట్. దామోదర్ గారు, కొత్త చట్టాలు అమల్లో ఉన్నాయి. కొత్త చట్టాలకు అనుగుణంగా మన పోలీస్ వ్యవస్థలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోవాల్సిన అవసరం ఉంది?
నెంబర్ 1 అండి, మంచి కొత్త ఆర్టీసీ బస్సులు కొని గ్రామాలకు తిరుగుతున్నాయి, పల్లె వెలుగు అని చెప్పి గ్రామాలకు రోడ్లు లేకపోతే ఎలాగో అలా ఉంది నేటి నేర న్యాయ వ్యవస్థ యొక్క అమలు. మొట్టమొదట పార్లమెంటరీ కమిటీకి ఏం చెప్పారంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు లా మార్పులు తెస్తాము, మిగిలిన సాంకేతికతను వినియోగించుకునేటువంటి ప్రొవిజన్స్ అన్నింటిని కూడా రాష్ట్రాలు సాంకేతికత కావాల్సినటువంటి సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకుని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. కానీ ఎందుకో మనసు మార్చుకొని అన్ని సెక్షన్స్ని 3 చట్టాలని ఎక్సెప్ట్ హిట్ అండ్ రన్ కేసుని బిఎన్ఎస్లో తప్ప అన్నింటిని కూడా 1 జూలైని చేశారు. అందువల్ల రాష్ట్రాలు కొంచెం ఇబ్బంది పడుతున్నాయి వనరులు లేకుండా. మరీ బాగా వెనుకబడిన రాష్ట్రాల్లో మరీ ఇబ్బందిగా ఉంది. చండీగఢ్ ఎందుకు చేయగలిగిందంటే చండీగఢ్ అంతా కలిపితే ఒక 20 పోలీస్ స్టేషన్లు, అక్కడ ఏదో ఒక ఈ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ చేయాలని చేస్తున్నారు, మంచిదే. బట్ ప్రతి రాష్ట్రానికి అక్కడ ఉన్న జనాభాను బట్టి, పోలీసు సంఖ్యను బట్టి, నేరాల సంఖ్యను బట్టి, నేరాల తీవ్రతను బట్టి కావాల్సినటువంటి సైబర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాలి. అడిక్వేట్ ప్రిపరేషన్ లేకుండా ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేశారు ఒకటి. రెండోది ప్రాక్టికల్ కన్సిడరేషన్ లేకుండా చేశారు. మూడోది ఏంటంటే అనవసరంగా నెంబర్లు మార్చేశారు. పాత నెంబర్లని కింద నెంబర్లు చట్టాలు మార్చేసి మేము కొత్తవి తెచ్చాము అన్నారు. ఇదంతా కూడా P39A అనేటువంటి ఢిల్లీ నేషనల్ లా యూనివర్సిటీ ఉన్నటువంటి పిల్లకాయలు చేసినటువంటి పనిని ఆ ప్రొఫెసర్ రణవీర్ సింగ్ గారు with all respect to him has done it without implementation, without proper practical consideration. అలా కాకుండా జస్టిస్ మలముత్తి కమిటీ గారు ఇచ్చినటువంటి 153 రికమెండ్లు కానీ చేసుంటే సమూలమైన మార్పులు, సంపూర్ణమైన మార్పులు, వ్యవస్థాగతమైన మార్పులు, కలోనియల్ వ్యవస్థ నుంచి అమెరికా, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో ఎక్కడైతే నేరస్తుల్ని 2-3 నెలల కాలంలో విచారించి శిక్షించేటువంటి పద్ధతి ఉందో అలాంటి పద్ధతికి పోయి ఉండేది. దాన్ని ఇంక్విజిటోరియల్ సిస్టమ్ అంటారు. ఇంక్విజిటోరియల్ సిస్టమ్ చేయకుండా కొన్ని మార్పులు ఏదో 75 సంవత్సరాలకు రాజ్యాంగం వచ్చినట్టు ఏదో ఒకటి చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో తొందరపడి చేసినట్టుగా ఉంది.
Right sir,
అందువల్ల కొన్ని కొన్ని మార్పులే వచ్చాయి కాబట్టి చాలా రావాల్సింది ఉందండి. కాబట్టి ఇంతవరకు జరిగింది మాత్రం so far so good, but this is not sufficient.
okay అండి. శైలజ గారు, మీరు న్యాయ విద్యను బోధిస్తున్నారు కదా, ఈ న్యాయ కళాశాలల్లో టీచింగ్ స్టాఫ్ ఎలా అప్డేట్ అవ్వాల్సి ఉంటుంది?
డెఫినెట్‌గా అవ్వాలి sir. Not only teaching staff, న్యాయ విద్యార్థులు గానీ, లేకపోతే న్యాయం బోధిస్తున్న వాళ్ళే కాకుండా, ఇప్పుడు తీసుకుంటే ప్రతి ఒక్కరు న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఏవైతే ఈ మార్పులు వచ్చాయో అవన్నిటిని గురించి అవగాహన చేసుకోవడానికి కొంత టైం అయితే పడుతుంది డెఫినెట్‌గా. దాని గురించి ఇప్పుడు మా విద్యా సంస్థల వరకు వచ్చేసరికంటే మేము యూనివర్సిటీ లెవెల్‌లో వివిధ రకాలైన అవగాహన సదస్సులు గానీ, సెమినార్ వర్క్‌షాప్‌లు కండక్ట్ చేసి how to collect this information, new information మనము ఎలాగా గ్యాదర్ చేయాలి అండ్ కంపారిటివ్ అనాలిసిస్ ఎలా చేసుకోవాలి, పాత చట్టాలకి, కొత్త చట్టాలకి, ఏదైనా కేసు సైటేషన్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఇవ్వాలి అన్నది విద్యార్థులకి మనం అవగాహన కల్పించే ముందు మాకు మేముగా ముందు అవగాహన చేసుకుందుకు గాను పెద్ద ఎత్తున మాకు శిక్షణ తరగతులు అన్నవి మాకు ముందు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది మాకే కాకుండా
అంటే ఏం గమనించారు మేడం, మీ లా బుక్స్లో ఉన్న విషయాలు అన్నీ కూడా మారిపోయినాయా, మారిపోతాయా?
ఇక్కడ చెప్పినట్లయితే సార్ ఇందాక చెప్పినట్లు అది ఎవరో ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకొని కొన్ని మార్పులు తీసుకొచ్చారన్నది నేను ఇప్పుడు భారతీయ సురక్షా సంహిత నేను బోధిస్తున్నాను, బిఎన్ఎస్ని, ఐపీసీ, ఇంతకు ముందున్న ఐపీసీ. అయితే నేను ఈ ఐపీసీలో నేను గమనించిన అంశాలు ఏంటంటే, డెఫినేషన్ పార్ట్ ఉందనుకోండి, ఇంతకుముందు ఒక్కొక్క డెఫినేషన్ ఒక్కొక్క సెక్షన్లో ఉండేది. ఇప్పుడు అన్ని డెఫినేషన్ని ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో ఒక దగ్గర పెట్టడం జరిగింది. ఆ విధంగా ఇంటర్ప్రిటేషన్ పార్ట్ పూర్తిగా చేంజ్ అవ్వకపోయినా కూడా సెక్షన్స్ ఏంటంటే అన్ని ఆర్గనైజ్డ్ మేనర్లో ఆర్గనైజ్ చేయడం వల్ల అది మనము బోధించడానికి సులువుగా ఉంది, అదేవిధంగా అర్థం చేసుకోవడానికి సులువుగా ఉంది అని నా అభిప్రాయం. ఇంకా ప్రొసీజర్ లాస్కి వచ్చేసరికి కొన్ని ఇంటర్ప్రిటేషన్లో కూడా చేంజెస్ ఉన్నాయి. అందులో మేజర్గా టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం వల్ల మనము చాలా మార్పుల్ని చూడాల్సి వచ్చింది. సో ఏదైనా కానీ మార్పు మంచిదే. ఆ మార్పుని మనం అభివృద్ధి దిశలో చేరేదానికి కొంత సమయం అయితే పడుతుంది. ఆ సమయానికి ఇంతకుముందు మన దగ్గర మన చేతిలో ఈ సాంకేతిక పరిజ్ఞానం అన్నది లేదు, కంప్యూటర్ యుగం రాకముందు. అది వచ్చిన తర్వాత మనం టెక్నాలజీ లేనిది ఈరోజు ఒక్కరోజు కూడా మనం గడపలేని స్థితిలో ఈరోజు ఉన్నాం. అదేవిధంగా టెక్నాలజీని ఎలా అడాప్ట్ చేసుకున్నామో ఈ న్యాయ వ్యవస్థలో కూడా మనం డెఫినెట్గా ఏవైతే ఈ సమూలన మార్పులు ఏవైతే కోరుకుంటున్నామో అవన్నిటినీ కూడా మనం అచీవ్ చేస్తామని నమ్మకం అయితే నాకు.
Okay madam. Damodar గారు, చండీగఢ్ అనేది కేంద్రపాలిత ప్రాంతం. అక్కడ రాజకీయ పార్టీలు, రాజకీయ జోక్యం, అధికార పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేవి పెద్దగా ఉండవు. అదే నమూనాలో ఇతర రాష్ట్రాల్లో అమలు చేయటం సాధ్యమా? ప్రాక్టికల్గా ఇలాంటి ఇబ్బందులు ఎలా ఉంటాయంటారు?
Technological adoption in investigation or trial has nothing to do with political interference. It is essentially a matter of finance. It is essentially a matter of finance. చండీగఢ్లో రాజకీయాలు ఉన్నాయా లేవనేది కాదు ఇష్యూ. అక్కడ కూడా మేయర్ ఎలక్షన్ జరిగింది, అక్కడ కూడా రాజకీయంగా ఉంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయవేత్తలు అక్కడ ఇంటర్ఫియర్ అవుతారు, అది ఇష్యూ కాదు. అక్కడ ఏంటంటే చిన్న ప్రాంతం, హైదరాబాద్లో 1/4 ప్రాంతం 20-25 పోలీస్ స్టేషన్ కంటే ఎక్కువ ఉండవు కాబట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర పుష్కలంగా నిధులు ఉన్నాయి కాబట్టి అక్కడ డబ్బులు ఇచ్చి సాంకేతికతకు కావాల్సిన వనరులు అక్కడ డెవలప్ చేస్తున్నారు. చాలా వరకు సక్సెస్ అయ్యారు. దానిని చూసి ఇప్పుడు ఢిల్లీని ఇంప్రూవ్ చేసుకోమని అంటున్నారు. ఇవాళ ఉదయమే నేను ఢిల్లీలో ఉన్నటువంటి ఒక క్రైమ్స్ విభాగంలో ఉన్నటువంటి ఒక సీనియర్ ఆఫీసర్ నా మిత్రుడితో మాట్లాడితే కూడా ఆయన అదే అన్నాడు, చండీగఢ్ చూసి మమ్మల్ని చేయమంటున్నారు సార్, చండీగఢ్తో ఉతనా చోటా హై, హమ్తో బహుత్ బడా హై, బహుత్ జ్యాదా ఫండ్స్ చాహియే హమ్కో, హమ్ బడ్జెట్ కా ప్రిపరేషన్ భేజ్ రహా హై అన్నాడు ఆయన. అంటే ఢిల్లీలోనే, అది కూడా కేంద్రపాలిత ప్రాంతమే. Delhi police though there is a chief minister and elected government is directly under the union home minister. అక్కడ అట్లా మిగిలిన రాష్ట్రాలు చూడండి ఎలా ఉంటాయి. ఇప్పుడు మీరు మీ ఈటీవీ ఉందనుకోండి, ఈ డేటానంతా చేయడానికి there are big servers with several petabytes.
ఇప్పుడు సార్, దేశవ్యాప్తంగా చూసుకున్నప్పుడు
ఇప్పుడు ఈ విధంగా ఉన్న డేటానంతా చేయాలంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఈ విధంగా ఉన్న డేటానంతా చేయాలంటే ప్రతి జిల్లాకి ఒక సర్వర్ కావాలి, ప్రతి జిల్లాకి ఒక సర్వర్ కావాలి. ఎన్సీఆర్బీలో పెట్టినటువంటి ఈ సాక్షి అనేది చిన్నదనమాట, ఏది ఒక స్టిల్ కెమెరా లాంటిది. దానివల్ల ఎవరు అప్లోడ్ చేయలేకపోతున్నారు, అట్లీస్ట్ నాకు తెలిసినంత వరకు ఆంధ్ర తెలంగాణలో. అందువల్ల ఏంటంటే రాజకీయాలకి సాంకేతికతకి సంబంధం లేదు.
okay sir,
It's a question of ఆర్థిక వనరులు.
right sir,
కాబట్టి కేంద్ర ప్రభుత్వం పోలీసు ఆధునీకరణ కింద పుష్కలంగా డబ్బులు ఇవ్వాలి.
conclude చేయండి సార్.
ఓకే శైలజ గారు, 3 కొత్త చట్టాల పేర్లు మీరన్నట్టుగానే బిఎన్ఎస్ అని అలా పలకటానికి షార్ట్ ఫామ్లో ఓకే, పూర్తిగా పలకటానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ప్రాక్టీస్లో ఎలా ఉంది?
ఎస్ సార్, అది పలకటానికి కష్టంగా ఉన్నది అన్న మాట వాస్తవమే. ఎందుకంటే చదువుకున్న మనకే కొంచెం ఆ పదాలు కొత్తగా అనిపించినప్పుడు సామాన్య ప్రజలకి అది నిజంగానే అది ఒక పలకరాని మాటలాగానే అనిపిస్తున్నాయి. కానీ మాటల అర్థాలు ఎలాగున్నా వాటి వెనకాతల ఉన్న విషయాన్ని పరిశీలిస్తే ఇప్పుడు అన్ని చట్టాల్లో కూడా ఇప్పుడు భారతీయ నాగరిక సురక్ష సంహిత కానీ లేకపోతే భారతీయ సాక్ష్య అధినియాన్ని కానీ వీటన్నిటిలో కూడా ఇప్పుడు కొన్ని కొత్త కొత్త అంశాలు, ఇప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్స్ కానీ టెర్రరిస్ట్ యాక్ట్స్ కానీ పెట్టి ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఇలాంటివన్నీ కమ్యూనిటీ సర్వీసెస్ కానీ
ఒక్క ముక్కలో చెప్పాలండి మీరు, అంటే జనాలకి ఇవన్నీ చేరటానికి మనం ఎలాంటి ప్రయత్నాలు చేయాలంటారు?
డెఫినెట్గా జనాల్లో తీసుకురావడానికి కొన్ని అవగాహన సదస్సులు అయితే ఇప్పటికే స్టార్ట్ చేశారు అన్నీ. అంటే ఇది first level, second level, third level. Now we are in the first level. Second level, third లెవెల్కి వచ్చేసరికి డెఫినెట్గా మనం ఇందులో ఒక 50% అయితే అచీవ్ చేస్తాం.
ఓకే, ఇది నేటి Pratidhwani. నమస్కారం.